శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో దసరా ఉత్సవాలకు సర్వం సిద్ధం చేశామని, ఈ ఏడాది ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వేడుకలు అట్టహాసంగా నిర్వహిస్తున్నామని శ్రీ బాల త్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గ్రంథి బాబ్జీ పేర్కొన్నారు. సోమవారం నుంచి అక్టోబర్ 2 వరకు 11 రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని శ్రీ బాల త్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గ్రంథి బాబ్జీ పేర్కొన్నారు. ఆదివారం ఆలయంలో దసరా ఏర్పాట్లు ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
రేపు రాబోయే దసరా నవరాత్రుల సందర్భంగా రేపటి నుంచి కాకినాడ సూర్యారావుపేటలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ బాలా త్రిపుర సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో పూజా కార్యక్రమాలు 22వ తారీఖుని ఉదయం 6 గంటల నుంచి కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఈ విషయం భక్తులందరికీ కూడా పాంప్లెట్ రూపంలో ఫ్లెక్స్ల ద్వారా కూడా తెలియపరచడం జరిగింది. అంచేత భక్తులందరికీ ఎంతమంది భక్తులు వచ్చినప్పటికీ ఏ విధమైనటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు కూడా దేవస్థానం ఈవో గారు, దేవస్థాన ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారు కూడా అన్ని కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంచేత భక్తులందరూ విరివిగా వచ్చి ఈ ఏడాది 11 రోజుల అవతారాలు ఉంటాయి. 10వ రోజు ఒక అవతారం పెరిగింది. అది లక్ష్మీ అమ్మవారి అవతారంగా మీ అందరికీ భక్తులందరూ కూడా దర్శనం చేసుకోవచ్చు. కంపల్సరీగా ప్రతిరోజు వచ్చి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం అందరికీ కూడా నగర శాసనసభ్యులు ఒక 10 మంది కమిటీని వేసి ఆ కమిటీకి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా నిరంతరం భక్తులకు అసౌకర్యం కలగకుండా చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ఉన్నారు. నిన్న రాత్రి 10 గంటల వరకు కూడా నగర శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కొండబాబు గారు, అలాగే మా కమిటీ అందరూ కూడా ఉండి 10 గంటలకి ఇక్కడి నుంచి బయలుదేరడం కూడా జరిగింది. అంచేత భక్తులు సహకరించవలసిందిగా మీ ద్వారా వాళ్ళందరినీ కూడా కోరుతున్నాం.